Buchireddypalem special enforcement bureau circle ఇన్స్పెక్టర్గా యశోదరాదేవి బాధ్యతలు చేపట్టారు. ఈ మేరకు ఆమె సెబ్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఎన్నికల బదిలీల్లో భాగంగా బాపట్ల నుంచి బుచ్చిరెడ్డిపాలెం స్టేషన్కు బదిలీ అయ్యానని తెలిపారు. Special enforcement bureau joint director ఆదేశాల మేరకు రానున్న ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని మండలంలో తనిఖీలను ముమ్మరం చేపట్టామని అన్నారు. బెల్ట్ షాపులపై కేసులు నమోదు చేశామని తెలిపారు. మండల పరిధిలో అక్రమంగా మద్యం అమ్మినా, గోడౌన్స్ మందు నిల్వ ఉంచినా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. మండలంలో ఎక్కడైనా అక్రమంగా మద్యం అమ్ముతున్నట్లు తెలిస్తే తమకు వెంటనే సమాచారం అందించాలని కోరారు.
నా పేరు యశోధరాదేవి అండి. నేను బుచ్చిరెడ్డిపాలెం స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో సర్కిల్ ఇన్స్పెక్టర్గా జాయిన్ అయ్యాను. ఇప్పుడు ఎలక్షన్స్, రానున్న జనరల్ ఎలక్షన్స్ నేపథ్యంలో భాగంగా మేము ప్రతిరోజు మా జేడీ మేడం గారి ఆదేశాల మేరకు రెగ్యులర్గా వెహికల్స్ తనిఖీ చేయడము, లేదా అనాథరైజ్డ్ లిక్కర్ ఎక్కడైనా గోడౌన్స్లో నిల్వ చేశారా, లేకపోతే వేరే స్టేట్ లిక్కర్ మన దగ్గరికి ఏమైనా వస్తుందా, ఇలాంటివన్నీ రెగ్యులర్గా చెక్ చేస్తూ ఉన్నామండి. ఎవ్రీడే డిపిఎల్ ఎక్కడైనా బెల్ట్ షాపులు ఉన్నాయా, ఆ బెల్ట్ షాపులకు సంబంధించి కూడా ప్రతి గ్రామానికి చర్యలు తీసుకుంటా ఉన్నాము. ప్రతిరోజు వాటికి సంబంధించి కేసులు బుక్ చేస్తూ ఉన్నామండి. అనాథరైజ్డ్గా డిపిఎల్ కానీ శాండ్ కానీ ఇలాంటివి ఏమైనా జరిగితే మాత్రం కఠిన చర్యలు తీసుకోబడతాయండి. అందరికీ ఒకటి, ఎక్కడైనా సరే ఎలక్షన్ నేపథ్యంలో ఎవరైనా సరే గోడౌన్లుగా మెయింటైన్ చేసినా, పెద్ద పెద్ద డంపులు చేసినా, ఎన్డీపీఎల్ లాంటి వాటికి పాల్పడితే మాత్రం కఠిన చర్యలు తప్పవండి. వాటి గురించి కూడా మేము ప్రతిరోజు చాలా విజిలెన్స్ పెట్టి చాలా జాగ్రత్తగా ఉంటామండి. ఇదండి. Thank you అండి.
madam.
నేను 21st last month join అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు 35 to 40 belt shop cases book చేశానండి. ఎవ్రీడే, దాదాపు ఎవ్రీడే ఎఫ్ఐఆర్, బెల్ట్ షాప్ మీద ఎఫ్ఐఆర్ ఉంటుందండి. ఎక్కడ బెల్ట్ షాపులు ఉన్నా కూడా కఠిన చర్యలు తీసుకోబడితే ఏ గ్రామంలో కానీ ఎక్కడ కానీ ఎటువంటి బెల్ట్ షాపులు ఉండకుండా చూస్తామండి. నేను గతంలో బాపట్ల జిల్లా పర్చూరులో స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో సిఐగా పనిచేశానండి. అక్కడ నుంచి ట్రాన్స్ఫర్స్ నేపథ్యంలో ఈ జిల్లాకు రావడం జరిగింది.
ఓకే.